అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాం. శాపగ్రస్తుడైన శైతాన్ కీడు నుండి అల్లాహ్ శరణు వేడుకుంటూ అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాం. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. قل تعالوا أتل ما حرم ربكم عليكم ألا تشركوا به شيئا وبالوالدين إحسانا ولا تقتلوا أولادكم من إملاق نحن نرزقكم وإياهم ولا تقربوا الفواحش ما ظهر منها وما بطن ولا تقتلوا النفس التي حرم الله إلا بالحق ذلكم وصاكم به لعلكم تعقلون. ولا تقربوا مال اليتيم إلا بالتي هي أحسن حتى يبلغ أشده وأوفوا الكيل والميزان بالقسط لا نكلف نفسا إلا وسعها وإذا قلتم فاعدلوا ولو كان ذا قربى وعهد الله أوفوا ذلكم وصاكم به لعلكم تذكرون. وأن هذا صراطي مستقيما فاتبعوه ولا تتبعوا السبل فتفرق بكم عن سبيله ذلكم وصاكم به لعلكم تتقون. وآخر دعوانا الحمد لله رب العالمين. رب اشرح لي ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما ربي زدني علما ربي زدني علما. Suratul Anaam సూరా నంబర్ 6 ఆయత్ నంబర్ 151 నుంచి 2, 3, 153 ఈ మూడు ఆయత్లు మీ ముందు పెట్టడం జరిగిందన్నమాట. దీని యొక్క తర్జుమా మీ ముందు చదువుతాను, ఒకసారి వినండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉపదేశించేలా చెప్తున్నాడు. ఏమని? ఓ ప్రవక్త, వారికి చెప్పు, రండి, మీ ప్రభువు మీపై నిషేధించిన వస్తువులు ఏవో మీకు చదివి వినిపిస్తాను. అవేమంటే, అల్లాహ్కు సహవర్తులుగా ఎవరిని కల్పించకండి, తల్లిదండ్రుల ఎడల ఉత్తమ రీతిలో మెలగండి, పేదరికపు భయంతో మీ సంతానాన్ని హతమార్చకండి. ఎన్ని అండి ఇప్పటికి? మూడైంది. మేము మీకు ఆహారం ఇస్తున్నాము, వారికి ఇస్తున్నాము. సిగ్గుమాలిన పనులు అవి బాహాటంగా జరిగేవైనా గట్టుగా జరిగేవైనా వాటి దరిదాపులకు కూడా వెళ్ళకండి. సత్య న్యాయబద్ధంగా తప్ప అల్లాహ్ నిషేధించిన ఏ ప్రాణిని హతమార్చకండి. మీరు ఆలోచించి పనిచేస్తారని అల్లాహ్ మీకు ఈ విషయాల గురించి తాకీదు చేశారు. 151వ ఆయత్. ఇందులో 5 అంశాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. దాని తర్వాత 152లో తండ్రి లేని బిడ్డ యుక్త వయస్సుకు చేరుకునే వరకు ఉత్తమ రీతిలో తప్ప అతని ఆస్తి దరిదాపులకు కూడా వెళ్ళకండి. కొలతలు తూనికల్లో పూర్తిగా న్యాయంగా వ్యవహరించండి. సరే, మేము ఏ ప్రాణిపై కూడా శక్తిని మించిన భారము మోపము. పలికితే న్యాయమే పలకండి, సత్యసమ్మతంగా మాట్లాడండి. వ్యవహారం మీ బంధువుకు సంబంధించిందైనా సరే అల్లాహ్తో చేసిన వాసను నెరవేర్చండి. మీరు సదా జ్ఞాపకం ఉంచుకునేందుకు గాను అల్లాహ్ మీకు ఇలా తాకీదు చేస్తున్నాడు. ఇక్కడితో 152 అయిపోయింది. ఇక్కడ చివరి ఆయత 153లో అల్లాహ్ ఏమంటున్నాడు, ఇదే నా రుజుమార్గము కనుక మీరు దీనినే అనుసరించండి, ఇతర ఇతర మార్గాలకు అనుసరించకండి. అవి మిమ్మల్ని అల్లాహ్ మార్గం నుండి వేరుపరుస్తాయి. మీరు భయభక్తులు వైఖరి అవలంబించేందుకు గాను అల్లాహ్ మీకు ఈ విధంగా తాకీదు చేస్తాడు. ఒక సందేహము లేదంటే ఒక ఆశ మనందరిలో ఒక్కొక్కసారి కలుగుతుంది. ఏంటి ఇదంతా ఇస్లాము ఇదంతా బాగుంది ఆచరణ, ఒక 10 విషయాలు చెప్పండి మాకు, మా జీవితాంతము మేము ఆచరించే విధంగా ఏ విషయాల నుంచి అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని ఆపాడు, Haram చేశాడు, ఇది నిషిద్ధము అన్న విషయాలు మాకు చెప్పండి గురుగారు, దీనిపైన మేము ఆచరిస్తాము అని ఎవరికైనా ఒక ఆశ కలిగిందంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ 3 ఆయతుల్లో 10 అంశాల గురించి చెప్పడం జరిగింది. 10 విషయాల నుండి మీరు దూరంగా ఉండండి. ఇందులో ఇచ్చినటువంటి ఆజ్ఞలు కనుక మీరు పాటిస్తే మీరు సాఫల్యం పొందుతారు, అది ప్రాపంచికంగా అయినా పరలోకంగా అయినా. ఇది అసలు వచ్చిన దీని యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే ఇది రెవల్యూషన్, దీని యొక్క అవతరణకి గాను మక్కాకు చెందినటువంటి ముస్లింలు ఏంటంటే తమ ఇష్టానుసారము కొన్ని విషయాలు హరామని, కొన్ని విషయాలు హలాలని, దీని మాంసం హలాలు, దీని మాంసం హరాము, అలాగా వాళ్ళ ఆరాధనలకు సంబంధించిన విషయాలు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు Haram హలాలని వాళ్ళు వాళ్ళు తేల్చేసుకుంటారు. అలా ఆ విషయాన్ని ఖండిస్తూ ఏమంటున్నాడంటే Haram హలాల్ అంటే ఏది నిషిద్ధము, ఏది స్వీకారయోగ్యము అన్నది నిర్ణయించుకునేది మీరు కాదు, నిర్ణయించేది ఎవరు? సర్వలోకాల ప్రభు అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. నేను మీకు ఇందులో వివరిస్తాను ఏది హలాల్ ఏది Haram ఉంది, దీన్ని పాటించండి ఆచరించండి అని చెప్పి 10 ఆజ్ఞలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ 3 సూరాలలో చెప్పడం జరిగింది. ఇందులో మొట్టమొదటి స్థానంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం పెట్టాడు? అల్లాహ్కు సహవర్తులను కల్పించకండి, షిర్క్కి పాల్పడకండి. మొట్టమొదటి Haram చేసినటువంటి విషయం ఏదైనా ఉంది, అల్లాహ్కి స్వీకారయోగ్యం కానిది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉంది అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఏకత్వంలో ఏకత్వంలో సాటి కల్పించడం, షిర్క్ చేయడం. తౌహీద్ అన్న విషయము ఒక విశ్వాస యొక్క ఊపిరి. ఆక్సిజన్ కన్నా ముఖ్యమైన విషయం ఏమైనా ఉంది ఒక విశ్వాసం అంటే అది తౌహీద్. తౌహీద్ అంటే ఏంటి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఏక దైవ ఆరాధన. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హదీస్లో మనకు వచ్చే విషయం ఏంటంటే, ఏ పాపాన్నైనా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరలోకంలో క్షమిస్తాడు, కానీ అల్లాహ్కి సాటి కల్పించడము అనేటువంటి పాపాన్ని మాత్రము ఎప్పటికీ అల్లాహ్ క్షమించడు. మరియు షిర్క్కి పాల్పడినటువంటి వ్యక్తి ఎప్పటికీ కూడా స్వర్గంలో ప్రవేశానికి అతనికి భాగ్యం కాదనమాట. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ కలిమాని తౌహీద్ ఎవరైతే చదువుతారో వాళ్ళందరికీ కూడా స్వర్గంలో ప్రవేశం ఉంది అన్న శుభవార్తను వినిపించండి ఓ ప్రవక్త అని జిబ్రీల్ అలైహిస్సలాం వారు శుభవార్త అందించారు. అయితే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ కేవలము నాలుక వరకునే కాదు, అది ఆచరణలో కూడా మరియు హృదయంతో సహా స్వీకరించాలి, దానిపైన అమలు పరచాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఏకత్వంలో షిర్క్ కల్పించకూడదు అంటే దీనికి సంబంధించినటువంటి తౌహీద్కి సంబంధించినటువంటి మూడు ముఖ్యాంశాలు ఉన్నాయి. తౌహీదే రుబూబియత్, తౌహీదే ఉలూహియత్, తౌహీదే అస్మా వస్ సిఫాత్. రుబూబియత్ అంటే రబ్, అంటే ఈ సృష్టి అంతటికి మూల కారణం, సృష్టించిన వాడు, ఈ సృష్టిని నడిపించేటువంటి వాడు, ఉపాధిని ప్రసాదించేటువంటి వాడు కేవలం అల్లాహ్ తప్ప మరెవ్వరూ లేరు. అల్లాహ్ ఒకవైపు ఉన్నాడండి, అల్లాహ్ యొక్క సృష్టి ఒకవైపు. అల్లాహ్ కాకుండా ఏమైనా ఉంది అంటే అది అల్లాహ్ సృష్టి. అర్థమైందా? ఈ భూమి, ఈ వాతావరణము, ఈ సర్వము, ఈ సోలార్ సిస్టము, ఈ సౌర్య కుటుంబము, చెట్లు, పుట్టలు, మనుషులు, జిన్నాతులు, శైతాన్లు, ఈ యొక్క సముద్రాలు, రాళ్ళు, రప్పలు, విగ్రహాలు, ఇవన్నీ ఏంటి? అల్లాహ్ యొక్క సృష్టి. వీటన్నిటికీ అతీతుడు ఎవడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. సృష్టి అనేటువంటి విషయానికి, సృష్టి అనేటువంటిది డిపెండెంట్, ఆధారపడుతుంది ఏదో విషయంపై. చెట్లు కూడా వాటి యొక్క ఆహారాన్ని సృష్టించుకుంటాయి, కానీ సౌర్యరశ్మి లేకపోతే అవి కూడా సృష్టించవు. ఎటువంటి ఆధారము లేకుండా, అంటే ఎవరిపైన ఆధారపడకుండా ఉండగలిగేటువంటి ఏకైక సర్వ సృష్టికర్త ఎవరు? కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తన యొక్క ఉనికికి కానీ తనకి పుట్టుక లేదు, చావు లేదు, టైంతో సంబంధం లేనటువంటి ఏకైక ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన యొక్క ఆరాధనలో సాటి కల్పించడము ఆయనకి ఎప్పుడూ తగదన్నమాట.
అంటే సృష్టి విషయంలో కానివ్వండి, అంటే ఈ సృష్టి ఏదైతే ఉందో అల్లాహ్ కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా సృష్టించి ఉంటారు అని ఒక నమ్మకం పెట్టుకోవడము, లేదంటే దానికి తగ్గట్టు మనము వ్యవహరించడం, లేదంటే ఆరాధనకి సంబంధించి అల్లాహ్తో పాటుగా వేరే వాళ్ళని సాటి కల్పించడము, మన నమాజ్లో కానివ్వండి, మన సజ్దా చేయడంలో కానివ్వండి, మన రుకు చేయడంలో కానివ్వండి, కాబట్టి ఎటువంటి విషయాలకైనా ఆరాధనకు సంబంధించినటువంటి విషయాల్లో అల్లాహ్తో పాటుగా వేరేటువంటి అల్లాహ్ యొక్క సృష్టిని సహవర్తులుగా కల్పించడము ఇది షిర్క్ అవుతుంది. అల్లాహ్ యొక్క అస్మావు సిఫాత్ అంటే అల్లాహ్ యొక్క గుణగుణాలు, గుణగుణాలలో అంటే అల్లాహ్ ఏ కాకుండా వేరే వాళ్ళు కూడా సృష్టించి ఉంటారు ఈ సృష్టిని. అల్ ఖాలిక్ అన్నది అల్లాహ్ యొక్క ఒక నామం, సృష్టికర్త. రబ్ అంటే ఈ దీన్ని అందరికీ అధికారి, నడిపించేవాడు. రాజిక్, రజ్జాక్ ఉపాధిని ప్రసాదించేవాడు. అల్లాహ్ యొక్క అస్మావు సిఫాత్ అంటే ఈ గుణగుణాలకు సాటి కల్పించడం అంటే ఏంటి? అల్లాహ్తో పాటుగా వేరే వాళ్ళు కూడా నాకు ఎవరన్నా ఉపాధిని ఇస్తున్నారేమో. జీతం తీసుకోవడం వేరండి, ఎంప్లాయీ దగ్గర నుంచి కానీ వ్యాపారంలో నుంచి కానీ, కానీ అల్టిమేట్ గా అది ఇచ్చేటువంటి వాడు ఎవరు? కేవలం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. నాకేమన్నా మేలు కల్పించినా, నాకు ఏమన్నా అనారోగ్యం నుంచి నాకు స్వస్థతని కల్పించినా, మేలు చేసినా కీడు చేసినా కేవలం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర నుంచే అన్న విశ్వాసము ఒక విశ్వాస యొక్క నైతిక బాధ్యత. ఈ నైతిక బాధ్యతలో ఎప్పుడైనా ఒక విశ్వాసి హెచ్చు తగ్గులు చేసినప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి అది ఇష్టం ఉండదు. మన గడపలకి కొబ్బరికాయలు కట్టుకోవడం, నిమ్మకాయలు, పచ్చిమిర్చీలు, కలబందలు, ఇటువంటి అంటే వాటి మీద నమ్మకం మనకేంటుంది, వీటి వల్ల మనకి ఏదన్నా చెడు ఉంటే అది ఆగిపోతుందేమో, లేదంటే వీటి వల్ల మనకు మేలు కలుగుతుందేమో, షిర్క్ అయిపోతుంది. అల్లాహ్కి సాటి కల్పించినట్టు అయిపోతుంది. అనారోగ్యానికి గురయ్యారు, నల్ల తాడు కట్టుకున్నారు చేతికి, షిర్క్ అయిపోతుంది. ఈ తాడు నన్ను కాపాడుతుందేమో, తాయెత్తు కట్టుకున్నాను, తావీస్, షిర్క్ అయిపోతుంది. ఇటువంటి ప్రతి షిర్కు నుంచి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని కాపాడగలరు. ఆమీన్. మరియు ఇటువంటి షిర్కుకి చేరినటువంటి ఒడిగట్టినటువంటి వారి యొక్క శుభవార్త ఏమని ఇస్తున్నాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా? స్వర్గంలో ప్రవేశిస్తుంది. ఆ స్వర్గానికి ఎటువంటి లిమిట్ లేదు. మీకు ఎటువంటి విషయం కావాలన్నా అల్లాహ్ స్వర్గంలో ఇస్తానంటున్నాడు. మరియు దానికి సమయంతో సంబంధం లేదు. ఈ మానవ జీవితం అన్నది ఈ రోజు ఆనందంగా ఉంటుంది, రేపు కష్టంగా ఉంటుంది, ఒక రోజు ఏడుస్తాడు, ఒక రోజు సంపాదన ఉంటుంది, ఒక రోజు ఉండదు, ఒక రోజు ఆకలిగా ఉంటుంది. గంట సేపు ఎంజాయ్ చేస్తాడు, తర్వాత మళ్ళీ మామూలు. ఆ బాధలు, ప్రాపంచిక బాధలు, నిద్ర సరిపోదు, చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ మానవ జీవితం అన్నది ఒక పరీక్షా కేంద్రంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పెట్టాడు. మరి ఆ పరలోకం అన్నది దాని యొక్క ఫలితంగా పెట్టాడు. ఈ పరీక్షలో ఎవరైతే నెగ్గుతారో పరలోకంలో వారు సాఫల్యం పొందుతారు. ఆ పరలోకంలో ఉండేటువంటి ఆనందాలు ఏవైతే ఉన్నాయో వాటికి హద్దు అదుపు లేదు, దానికి టైం లిమిట్ లేదు, నిరంతరం కొనసాగించడం. అలాగే నరకానికి సంబంధించిన శిక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి అడ్డు అదుపు లేదు, వాటికి టైం లిమిట్ లేదు. మరి అలాంటప్పుడు ఈ పరీక్షలో నెగ్గేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక అని అల్లాహ్తో దుఆ చేస్తున్నాను. షిర్క్కి ఒడిగట్టకూడదు. షిర్క్లో రెండు రకాలు ఉన్నాయి, అక్బర్ షిర్క్, అక్బర్ షిర్క్, అక్బర్ అస్గర్. ఇవి అంత డీప్ గా వెళ్ళేటువంటి అంశము అంటే సమయాన్ని మనకు సహకరించదు. కాబట్టి మొట్టమొదటి అంశం మనం చెప్పుకోవాల్సింది తౌహీద్. తౌహీద్ మీద నిలబడి ఉండాలి, షిర్క్కి దూరంగా ఉండాలి. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రెండో అంశంలో ఏం పెట్టాడు చూడండి, తల్లిదండ్రుల మధ్య ఉత్తమ రీతిలో ఉండాలి, కానీ డ్యూటీఫుల్ టు the parents, తల్లిదండ్రుల మధ్య బాధ్యత కలిగి ఉండాలన్నమాట. మూడు అత్యంత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి ప్రీతికరమైన విషయాల గురించి చెప్తూ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏం చెప్తున్నారు, ప్రవక్త వారు ఏం చెప్పారంటే, ఏదైతే నమాజ్ గురించి మనం ఇప్పుడు విన్నాం ఇందాక, అల్హమ్దులిల్లాహ్, నమాజ్ పట్ల అశ్రద్ధ వహించడం అన్నది, అసలు నమాజ్ చేయకపోవడం అనేది కుఫుర్లోకి వెళ్ళిపోతాడు మనిషి. ప్రవక్త వారు ఏమన్నారు, మీ యొక్క విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య ఏమన్నా రేఖ ఉంది, ఒక గీత ఉంది అంటే అది నమాజ్ అన్నారు. ఆ నమాజ్ వదిలేయంటే అది అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాడు, నమాజ్ చేసేటట్టు విశ్వాసంలోకి వస్తాడు. సింపుల్, అంతే, అసలు కన్ఫ్యూజన్ లేదు. అయితే ఈ నమాజ్ పట్ల అశ్రద్ధ గురించి కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చాలా తాకీదుగా చెప్పడం జరిగింది Quran లో. అలాగే మనకి అల్లాహ్కి ఇష్టమైనటువంటి ముఖ్యమైన మూడు విషయాల గురించి ఏమన్నా ఉందా అంటే అంశము, ఈ నమాజులు సమయానికి చేసేటువంటి నమాజులు ఏవైతే ఉన్నాయో అవి చాలా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి ఇష్టమైనటువంటి కార్యాలు ఉన్నాయి. అలాగే నమాజు సమయంలో మొదటి సమయాల్లో చేసి, ఇంకా అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు హదీస్లో వస్తుంది, సమయంలో కూడా మొదటి సమయాల్లో చేసేటువంటి నమాజులు ఏవైతే ఉన్నాయో అది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి అత్యంత ప్రీతికరమైనది. Prayer that is done in the earlier of the times అని చెప్పడం జరిగింది హదీస్లో. అలాగే రెండో స్థానంలో తల్లిదండ్రుల పట్ల విధేయత చూపడం, బీయింగ్ డ్యూటిఫుల్ టు పేరెంట్స్, అది రెండో విషయంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి అత్యంత ప్రీతికరమైన విషయము. మూడో దాంట్లో జిహాద్ ఫీ సబీలిల్లాహ్, జిహాద్ in the cause of Allah. అంటే జిహాద్ అనేటువంటిది ఎంత గొప్ప విషయము. తన ధనాన్ని, ప్రాణాన్ని, కుటుంబాన్ని, సర్వాన్ని వదిలి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క మార్గంలో వెళ్ళి తన మొత్తాన్ని అంకితం చేసి అల్లాహ్ మార్గంలో యుద్ధం చేయడానికి వెళ్ళడం అన్నది మూడో స్థానంలో పెట్టాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. మొదటి స్థానంలో ఏంటి, మీ యొక్క చిన్నపాటి జిహాద్ ఏంటి, సమయం అయింది, అజా అయింది, వచ్చి నమాజ్ చేయడం, అది ఒక చిన్నపాటి జిహాద్. ఆ జిహాదే చేయలేకపోతున్నాం మనము. ఏమంటాం అంటే యుద్ధం కనుక మనకు దొరుకుంటే నేను కూడా అల్లాహ్ మార్గంలో పోరాటం చేసి షహీద్ అయ్యేటువంటి భాగ్యాన్ని మేము పొందేవాడిని అని చెప్పి మనం అనుకుంటాం. ముందు ఈ నమాజ్ యొక్క జీతాన్ని మనం ఎగగలగాలి. అందుకని డ్యూటీఫుల్ టు పేరెంట్స్ అన్న అంశాన్ని తల్లిదండ్రుల మధ్య బాధ్యత కలిగి ఉండాలనేది రెండో అంశంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పెట్టాడు. తర్వాత పేదరిక భయంతో మీ యొక్క పిల్లల్ని ఎప్పుడూ హతమార్చకండి. పేదరికం అటువంటి భయంతో హతమార్చకండి. మీకు ఎలాగైతే ఉపాధిని ప్రసాదిస్తున్నామో పిల్లలు కూడా అటువంటి ఉపాధిని ప్రసాదిస్తాము. మరియు మనకి తెలియదు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పిల్లల రాకతో వాళ్ళ యొక్క కుటుంబాల్లో శుభాలు మరియు రిజక్ని తెలియనటువంటి మార్గాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెరిచివేస్తాడు, ఆహారాన్ని వృద్ధి చేపిస్తాడు. కాబట్టి పిల్లల్ని ఎప్పుడు హతమార్చకండి అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేదరికపు భయంతో పిల్లల్ని హతమార్చకండి అని చెప్పి మూడవ విషయంగా అల్లాహ్ పెట్టడం జరిగింది. నాలుగో విషయంలో do not come near to abomination, అంటే అశ్లీలమైనటువంటి విషయాల దరిదాపులకు కూడా పోకండి, చేయకండి అన్నట్లేదు. దరిదాపులని వాటి ఏ ఏ దారులు అయితే ఉంటాయో కనుచూపు, chatting, phone, mobile phone, internet, ఇంకా సోషల్ మీడియా, ఇవన్నీ దారులు కిందకు వస్తాయి. ఈ రోజు ఈ విషయాల గురించి తెలియనటువంటి వారెవరూ మన మధ్యలో లేరు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇటువంటి ఫిత్నాల నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ కాపాడుకుంటాను. చెప్పేవారికి, వినేవాళ్ళకి అందరికీ ఈ యొక్క ఆధునిక ప్రపంచానికి సంబంధించినటువంటి ఫిత్నాల నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ కాపాడుకోక, పరిరక్షించుగాక. ఆమీన్. కాబట్టి అశ్లీల విషయానికి సంబంధించినటువంటి విషయాలకి దరిదాపులు కూడా మీరు పోకండి. ఒక్కసారి ఆ దారులు తెలిసారంటే మళ్ళీ అందులో పడిపోతున్నారు అని చెప్పి ఆ దరిదాపులు కూడా జినా లాంటి వ్యభిచారం లాంటి విషయాలకు దరిదాపులు కూడా పోకండి అని చెప్పి నాలుగో అంశంలో దీన్ని పెట్టడం జరిగింది. అలాగే అన్యాయంగా ఒక్క ప్రాణిని కూడా హతమార్చకండి. అన్యాయంగా, న్యాయంగా హతమార్చడం అంటే అది వేరే విషయం, దానికి ఒక సబ్జెక్ట్ ఉంది. ఎవరన్నా మన కుటుంబ సభ్యులకు సంబంధించిన ప్రాణం తీసుకుంటే వాళ్ళ యొక్క పరిహారం మనం తీసుకునే అధికారాన్ని ఇస్లాం ఇచ్చింది. అయితే అన్యాయంగా ఎవరిని హతమార్చకండి అని చెప్పి ఇస్లాం తాకీదు చేస్తుంది నొక్కి ఒక్కాణించి. చివరికి ఇస్లాం ఇంకోటి ఏం చెప్తుందంటే మీతో ఒడంబడిక చేసుకున్నటువంటి అవిశ్వాసులైన వారిని హతమార్చడం అనేది చాలా పెద్ద పాపం. అంటే మన ఇక్కడ మన కంట్రీలో అది అయిపోయిన సౌదీ ఇటువంటి కంట్రీస్ లో ఏంటంటే అక్కడికి వెళ్ళినటువంటి అవిశ్వాసులు కూడా ఒక అగ్రిమెంట్ మీద వెళ్తారు అక్కడ పని చేసుకోవడానికి కానీ ఏం చేసుకోవడానికి. అటువంటి వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేయడం అనేది ఇస్లాం చాలా నొక్కి ఒక్కాణించి దాన్ని చేయకూడదు. ఇటువంటి పనులు Haram అని చెప్పింది అనమాట ఇస్లాం. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆరో అంశంగా అనాథుల సొమ్మును అన్యాయంగా కాజేయకండి అని చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తర్వాత ఇప్పుడు ఈ ఆయత ఎప్పుడైతే వచ్చిందో సహాబా రజియల్లాహు తఆలా వారు ఏం చేసేవారంటే, ఇప్పుడు వాళ్ళ దగ్గర అనాథ పిల్లలు ఉండేవారు. వాళ్ళు తినేటువంటి ఆహారం వాళ్ళు వదిలేసినా కూడా దాన్ని కూడా వాళ్ళు స్వీకరించేవారు కాదనమాట. అంతా పకడ్బందీగా ఆ ఆయత రాగానే సహాబా రజియల్లాహు తఆలా వారు వాళ్ళ మార్పు అలా వచ్చింది. అయితే దీని యొక్క అసలు అర్థం ఏంటంటే, అంటే దౌర్జన్య పరంగా మీ యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి అనాథలు, మీ యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి అనాథలు మీద మీకు అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళ సొమ్ముని మీరు అన్యాయంగా తినకండి. అల్లాహ్ అన్నీ చూస్తున్నాడు, ఎవరో చూడకపోయినా సర్వలోకాల ప్రభువైనటువంటి అల్లాహ్ చూస్తున్నాడు కనుక వాళ్ళు వాళ్ళ బాధ్యతను తీసుకునేటువంటి వయసుకు చేరుకునే వరకు ఆ ఆస్తిని పరిరక్షించండి, వాళ్ళ సొమ్మును పరిరక్షించండి, మళ్ళీ వాళ్ళని ఒక అమానత వాళ్ళకి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. తూనికల హెచ్చుకల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏడో అంశంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు, తూనికల విషయంలో తీసుకునేటప్పుడేమో ఎక్కువ తీసుకోవడము, ఇచ్చేటప్పుడేమో తక్కువ ఇవ్వడం తూనికల్లో. అలాగే మనము ఒక ఎంప్లాయీ కింద పనిచేస్తున్నాం, ఒక ఉద్యోగి కింద. జీతం మాత్రం మొత్తం తీసుకుంటున్నాము, ఇచ్చేటువంటి ప్రతిఫలం మాత్రం న్యాయం చేయట్లేదు, టైంకి అనుగుణంగా పనిచేయట్లేదు. 8 గంటలు పనిచేయాలని గొడవపడి చేసుకుంటే 5 గంటలు పనిచేసి 3 గంటలు డుమ్మా కొడుతున్నాం. ఇటువంటి విషయాలు కూడా తూనికలు హెచ్చుతగ్గుల కిందకే వస్తాయి. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఇటువంటి విషయాల నుంచి కాపాడుగాక. ఆమీన్. షోయబ్ అలైహిస్సలాం వారి జాతి పైన ఈ తూనికలు హెచ్చుతగ్గుల విషయం ఉండేందుకే దాని గురించే పెద్ద అజాబ్ అన్నది, శిక్ష అన్నది పడడం జరిగింది. కాబట్టి ఈ విషయం అల్లాహ్ వద్ద ఎంత పెద్ద విషయమో మనం ఆలోచించాలి. ఎప్పుడైనా న్యాయం వైపే ఉండండి. ఒకవేళ మన కుటుంబ సభ్యులైనా కూడా వాళ్ళు అన్యాయం వైపు ఉన్నారంటే మనం అప్పుడు కూడా న్యాయమే పలకాలి. న్యాయం ఎటువైపు ఉందో అటువైపే నిలబడండి. హదీస్ దీని గురించి చెప్తాను. ప్రవక్త వారు చెప్పారు, మీ సోదరుడు దౌర్జన్యం చేస్తుంటే వారిని మీరు సహాయపడండి అన్నారు. అదేంటి ప్రవక్త, సోదరుడు దౌర్జన్యం చేస్తుంటే వాడికి ఎలా సహాయపడతాము మేము అంటే, ప్రవక్త ఏమన్నారంటే, అతను దౌర్జన్యాన్ని కాపాడండి, అతను చేస్తున్న దౌర్జన్యం నుండి కాపాడండి, దాని ద్వారా మీరు అతన్ని సహాయం చేసిన వారు అవుతారు. అంటే అతని దౌర్జన్యం నుండి కాపాడండి, అప్పుడు మీరు అతన్ని సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి ఎప్పుడైనా మన కుటుంబ సభ్యులైనా సరే, పరాయి వారు ఎవరన్నా సరే న్యాయమే పలకాలి, న్యాయం వైపే మనం నిలబడాలి. అల్లాహ్ చేసిన వాగ్దానాన్ని నెరవేర్చండి. అంటే ఏంటి? లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అన్న వాగ్దానం ప్రతి ముస్లిం అల్లాహ్తో చేస్తాడు. అల్లాహ్ని తప్ప వేరే ఎవరిని ఆరాధించను అన్న వాగ్దానం మనం అందరం చేస్తున్నాం. సూరా అల్-అరాఫ్లో వస్తుంది, మనం ఆకాశాలలో మన సృష్టికి ముందే అల్లాహ్తో మనం ఒక వాగ్దానం చేస్తాం, అహదే అలస్త్ అని వస్తుంది. ఇక్కడ ఏంటంటే, ఓ అల్లాహ్ నువ్వే నాకు మా అందరి ప్రభు అని చెప్పి మనం అందరం అల్లాహ్తో వాగ్దానం చేసుకున్నాం ఆల్రెడీ. కాబట్టి ఆ చేసినటువంటి వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నాడు. చివరికి 10వ అంశంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇదన్నీ ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో ఇదే నా రుజుమార్గము, అంటే ఇస్లాం అనేటువంటిదే రుజుమార్గము, Quran లో ఉన్నటువంటి ఆదేశాలే ఇవే రుజుమార్గము, దీనిపైన ఆచరించండి. ఈ మార్గం కాకుండా పెడదారి ఎవరైతే పడతారో వారు స్వర్గానికి అర్హులు కారు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పడం జరిగింది. అల్లా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీస్లో వివరిస్తూ, కబ్రస్థానంలో కూర్చుంటారనమాట. అక్కడ ఒక గీత గీసి దాని చివరిలో ఒక పిలిచేవాడు పిలుస్తున్నాడు మిమ్మల్ని, ఇది రుజుమార్గము, ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం అని చెప్పి మనము సూరా ఫాతిహాలో రోజు 17 సార్లు మనం ప్రతి నమాజ్లోనూ చదువుతాం కనీసం. సూరా ఫాతిహాలో అల్లాహుమ్మ ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లజీనా అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. ఓ అల్లాహ్ మాకు రుజుమార్గాన్ని చూపించు. రుజుమార్గం ఏంటి? ఇస్లాం అనేది రుజుమార్గం, ఆచరణ రుజుమార్గం, Quran మీద ఆచరించడం రుజుమార్గం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతిని అర్థం చేసుకుని దానిపైన ఆచరించడం రుజుమార్గం అన్నమాట. కాబట్టి ఇది రుజుమార్గము. ఈ చివరన పిలిచేవాడు పిలుస్తున్నాడు, చివర ఉన్నటువంటిది ఏంటి? Quran అన్నమాట పిలుస్తుంది. ఈ చుట్టుపక్కల అటు ఇటు కొన్ని ద్వారాలు ఉన్నాయి, దానిపైన పర్దాలు వేస్తున్నాయి. ఈ ద్వారాలను మీరు ఎప్పుడు తెరవకండి అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఇవి అపమార్గాలు, అపమార్గాలు పిలిచేటువంటి ద్వారాలను తెరవకండి. మీ ఫోకస్ అంతా ఈ రుజుమార్గం మీదే ఉండాలి, ఇస్లాం మీద ఉండాలి, Quran చెప్పినటువంటి నడక మీద ఉండాలి. దాని తర్వాత మీకు స్వర్గం లభిస్తుందని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్లో సహాబా ప్రజలను వివరించడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా ఏంటంటే అల్లాహ్ చెప్పేదానికన్నా వినేదానికన్నా ఆచరించేటువంటి భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఓ అల్లాహ్, మా యొక్క ఈ సమావేశాన్ని నువ్వు అంగీకరించి మా యొక్క పాపాలకి నువ్వు ప్రక్షాళన కల్పించు అల్లాహ్. ఓ అల్లాహ్, మాకు స్వర్గంలో ప్రవేశించేటువంటి మరియు నరక శిక్ష నుండి కాపాడు అల్లాహ్. మాకు మా అందరికీ స్వర్గంలో ప్రవేశించేటువంటి భాగ్యాన్ని కల్పించు. షిర్క్, కుఫర్, రియాకారి మరియు దౌర్జన్యాల నుండి మమ్మల్ని అందరినీ కాపాడు అల్లాహ్. ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ముస్లింలు దౌర్జన్యాలకు గురవుతున్నారో వాళ్ళకి నువ్వు సంపూర్ణ విజయాన్ని కల్పించు. సుబ్హానక రబ్బీ రబ్బుల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.